శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో వారి ఆదేశానుసారంగా శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు పౌర్ణమి తిథిని పురస్కరించుకుని గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఉండేటటువంటి అన్నార్తులకు ఆహారాన్ని అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి, కిషోర్, వెంకటేష్, మస్తాన్, సురేష్ తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ అన్న సేవా కార్యక్రమాన్ని గురించి ప్రచారం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం, మీ మీ ప్రాంతాలలో మీరు కూడా ఈ నారాయణ సేవను చక్కగా నిర్వర్తించి అక్కడ ఉన్నటువంటి అన్నార్తులందరి యొక్క కడుపు నింపుతారన్నటువంటి ఒక లక్ష్యం మాత్రమే. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా నిత్యం వీక్షించాలని మనసావాచ కర్మణ కోరుకుంటున్నాను. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మని వేడుకుందాం, హృదయపూర్వకంగా అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భవతు.
విజయదుర్గాయై నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ.